హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత నరసింహస్వామి నరరూపంలో నరుడిగాను, సింహరూపంలో నారాయణుడిగాను విడిపోయాడు. దంభోద్భవుడు అనే అసురుణ్ణి సంహరించడానికి నరనారాయణులు అనే కవలలు జన్మించారు. దంభోద్భవుడు వెయ్యి సంవత్సరాలు ఘోర తపస్సు చేసి సూర్యుణ్ణి ప్రసన్నం చేసుకుని వెయ్యి కవచాలను వరంగా పొందాడు. ఒక్క కవచాన్ని నాశనం చేయాలంటే ఆ వ్యక్తి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేయాలి అని, దాన్ని నాశనం చేసిన వెంటనే ఆ వ్యక్తి మరణించేలాగా వరాన్ని పొందాడు. ఈ వరం వల్ల తనను ఎవరు ఏమి చేయలేరు అని అహంకారంతో ముల్లోకాలను ముప్పతిప్పలు పెట్టాడు. బద్రీనాథ్ లో అందులో ఐదు వందల సంవత్సరాలు ఘోర తపస్సు చేసిన నరనారాయణులు దంభోద్భవుడు తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలను నాశనం చేయడంతో దంభోద్భవుడు సూర్యుడి దగ్గరికి వెళ్లి కాపాడండి అని అడుగుతాడు. దంభోద్భవుడిని కాపాడినందుకు వచ్చే జన్మలో సూర్యుడి అంశంతో కర్ణుడిగా జన్మించమని దంభోద్భవుడితో పాటు సూర్యుడిని నరుడు శపించాడు. మహాభారతంలో సహజ కవచ కుండలాలతో కర్ణుడిగా జన్మించిన దంభోద్భవుడిని సంహరించడానికి నరనారాయణులు కృష్ణార్జునులుగా జన్మించారు. బద్రీనాథ్లో ఒక్క సంవత్సరం చేసిన తపస్సు వెయ్యి సంవత్సరాలకు సమానం. కంటెంట్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.